కాదు, మీ పిల్లలు 3 సంవత్సరాల నుంచి వస్తారు.
చూద్దామని. ఎక్కడండి ఇట్లా దెబ్బ తగిలింది?
వెనకాల కొట్టారు దెబ్బలు.
ఏం జరిగింది? ఏం పేరు నీ పేరు?
ఎవరు కొట్టారు చెప్పమ్మా.
ఎవరు కొట్టారు?
ఎవరు కొట్టారు?
ఎవరు కొట్టారు నిన్ను?
వెనక్కి
ఆయమ్మ కొట్టిందా?
ఆయమ్మ కొట్టిందా?
ఎప్పుడు కొట్టిందమ్మా?
నువ్వు కాడు అన్నమాట కదా, రేపటి నుంచి స్కూల్ రావద్దు అంటున్నావు.
ఎప్పుడు కొట్టింది?
నీ బాబు గారిది ఇది, నీ బాబు గారిదా
ఏంటిది?
నిన్న కొట్టిందా?
అంటున్నా, నీ బాబు గారిదా అంటున్నా.
రావద్దు కాదు, అది కాదు.
అసలు నువ్వు ఎవరు పిల్ల మీద చేసుకోవటానికి?
ఆగండి ఆగండి ఆగండి
ఎవరు మీరు కొడితే కదండి మీరు అడగడానికి.
ఎవరు తెలుసుగా? ఎవరు
ఆగండి ఆగండి ఆగండి, ఒక్క
ఎవరు
రెస్పాన్సిబుల్?
నిమిషం.
ఎవరిది?
ఎవరు రెస్పాన్సిబిలిటీ ఏంటండి?
ఎవరిది రెస్పాన్సిబుల్ ఇక్కడ?
అందరు పిల్లలు వస్తున్నారు, అందరి
ఆహా,
మాట్లాడండి.
పిల్లలు లాగే ఉంది.
అట్లా కాదు.
నాకు అర్థం కావట్లేదు,
వాళ్ళు
ఆహా, ఈమె
మీరేంటి అట్లా
ఎవరండి రావటం?
రిజిస్టర్ ఇటునమ్మా, ఇది రిజిస్టర్ చేశారు ఈ పాపని?
మాట్లాడుతున్నారు? లేదు, అసలు ఈ పాప మన ఏరియా సర్వే కాదు మేడం.
మరి
ఎక్కడ? నా ఇల్లు, నా ఇంట్లో ఉంటున్నారు వాళ్ళు.
రిజిస్టర్ చేయండి. నువ్వు
అంటే మీ ఇంట్లో ఉంటున్నా
మీరు ఓనరా?
నా ఇంట్లో అంటే ఒక మా మనూరాలండి.
ఓనరా? ఆహా, మా ఇంట్లో అంటుంటే
మా ఇంట్లో మా అమ్మ మా కూతురే ఇంట్లో ఉండేది.
కరెక్టే అంకుల్.
కూతురు బిడ్డ అది.
మీ వీళ్ళ ఏమైందంటే మేడం, అంతకు ముందు ఫుడ్ నేనే ఇచ్చా. తర్వాత వీళ్ళు ఇల్లు కట్టుకొని కాలువ కట్టకెళ్ళారు.
నీ జేబుల నుంచి ఇచ్చిన ఫుడ్ నేను ఇచ్చిన
అయ్యో ఆంటీ,
అట్లా కాదులేండి, అట్లా కాదు.
అంటే ఏంది?
ఆమె సెంటర్
అది కాదు, ఇప్పుడు అంగన్వాడీ సెంటర్కి వచ్చినప్పుడు నేను ఇచ్చిన అనకపోతే ఎవరు ఇచ్చిన అంటారండి?
ఏంటి రెస్పాన్స్ ఏంటండి అట్ట కొట్టడం పిల్లని?
ఈమె 12:30కి వెళ్ళిందటండి.
లేదు ఏడుచుకుంటా.
12:30.
కూడా మా దగ్గరే ఉన్నారు. ఇవాళ 12:30 వరకు మేడం.
ఇప్పుడు ఈమె
నిన్న టీటీసీ పిల్లలు ఉన్నారు.
మన సెంటర్ కానమ్మాయిని ఎందుకు ఉంచుకున్నారు?
టీటీసీ పిల్లలు కూడా ఉన్నారు.
మన సర్వే కాదు, ఎందుకు మనకి ఎందుకు
ఎందుకంటే
చెప్పమ్మా ఆంటీ, చెప్పు, ఎవరు కొట్టారు చెప్పు.
ఉంచుకున్నావు? ఇట్లా అమ్మ, ఎవరు కొట్టారమ్మా చెప్పమ్మా, ఎవరు కొట్టారు?
నేను కొట్టిన అమ్మ, నువ్వు నా దగ్గరే కూర్చున్నావు కదరా. అసలు చికాకు కూడా చేయదు ఈ పిల్ల.
నువ్వు బెదిరేక చెప్తుంది నాకు.
నేను బెదిరి ఎందుకు బెదిరిస్తా నేను?
చెప్పండి చెప్పండి, ఏం జరిగింది చెప్పమ్మా.
చెప్పమ్మా, ఎవరు
ఎవరు కొట్టారు నిన్ను? ఎవరు కొట్టారు? టీచర్. ఇందాక ఆయమ్మ. ఎవరు
చెప్పమ్మా,
ఎప్పుడు కొట్టారు? ఎన్నింటి? అన్నం తిన్నావా? అన్నం తిన్నావా?
సొక్కా కిందకి అమ్మ.
అన్నం తిన్నావా?
చూపెట్టమ్మా, ఎవరు కొట్టారు చూపెట్టు, ఎవరు కొట్టారు చూపెట్టమ్మా.
తిన్నావా? గుడ్డు తిన్నావా? గుడ్డు తిన్నావా?
తెలుసు కూడా అంటే నా గురించి
మాట్లాడేవారు వాళ్ళ
లేకపోతే ఎవరు
ఎరుపుకం
అమ్మ ఎవరు?
మేము ఎప్పుడన్నా కంప్లైంట్ ఇచ్చామా
చకలా ఏమన్నా ఇక్కడ?
వాళ్ళ అమ్మ ఎవరు?
మేడం మీ మీద? ఆంటీ ఎట్లా మాట్లాడింది తెలుసా?
నువ్వు అరబాకమ్మా, ఇక మాట్లాడు, ఇక మాట్లాడు.
పిచ్చి బూతులు అసలు.
మీరు
నువ్వు చూసిన దెబ్బలు నిన్న?
అది కాదండి, దెబ్బలు నాకు ఎప్పుడండి, నేను ఇంటికి వెళ్ళిపోయాక 5:30
దెబ్బలేంటి? ఆ దెబ్బలేంటి? నేను ఎవరు? ఆ
ఆగండి ఆగండి,
6ంటికి ఫోన్ చేశారు.
అమ్మాయి అబద్ధాలు.
నిద్రపోయి లేసాక పిల్ల నొప్పులు
నెమ్మది.
రాత్రి జ్వరం తగిలింది పిల్లకి.
అన్నదండి, మాకు తెలవదు.
5.
నా పేరు బండ్ల వెంకటనారాయణ, గోపాలపురం అండి.
అమ్మమ్మే కానీ ఆరుగురు పిల్లలు మాకు మనవరాలు అందరు ఇక్కడ ఆ టీచరే చెప్పింది, మేమే తోలినాం.
అంగన్వాడీ టీచర్లు తీసుకొచ్చి పిల్లల్ని ఇట్టం వచ్చినట్టు బాధారు. అవతల బోతలు పడ్డాయి, జ్వరం తగిలింది, రాత్రి సీరియస్గా ఉంది.
కానీ ఒక్కళ్ళని ఒక దెబ్బ కొట్టిందని ఇంతవరకు కంప్లైంట్ లేదు.
అది అసలు పిల్లల్ని కొట్టడం ఏంటి, అసలు ఏంటి?
నేను చెప్పిన ఇప్పుడు మాత్రం నిన్న మాత్రం ఫుల్ కొట్టారండి, ఫుల్ కొట్టారు.
గోపాలపురం అసలు అంగన్వాడికే రావద్దని అంటుంది, పిల్లల్ని అంగన్వాడికి తోలొద్దని కూడా అంటున్నారు. అసలు ఏంటి కారణం? వాళ్ళు ఏమైనా పెడుతున్నారా మాకు? ఏంటి అసలు పిల్లల్ని ఎట్లా వచ్చినట్టు బాధ, జ్వరం తగిలి పిల్ల మూలన పడ్డది.
సెంటర్లో పాప కాదండి,
ఇవాళ పరిస్థితి ఏంది?
స్కూలు పోయి వచ్చి పడుకుంది మేడం, లేచి నొప్పులు అంటుంది.
వాళ్ళ మీద తగిన చర్య తీసుకొని యాక్షన్ తీసుకోవాల్సింది కోరుతున్నాం. అంగన్వాడీ
పక్కనే అంగన్వాడి పక్కనే పక్కనే.
టీచర్ ఆ ఇద్దరు రెస్పాన్సిబిలిటీ.
టీచరే చెప్తుందండి. అయితే తను ఏమన్నారంటే ఈ సర్వే ఏరియాలో పాప కాదు తను, అంటే ఒక్కొక్క సెంటర్కి ఒక్కొక్క సర్వే ఉంటుంది. అయితే ఈ ఏరియా సర్వే ఆ పాప కాదు, కానీ సరే పక్కన వస్తుంది కాబట్టి తను కూర్చోబెట్టుకుంటున్నా, 4 రోజులు అవుతుంది అంటున్నారు టీచర్. నేను టీచర్ని అబ్జర్వ్, నేను 3 సంవత్సరాలండి వచ్చి, తను ఎప్పుడు కూడా నేను కొట్టంగా చూడలేదు, అంటే నా అబ్జర్వేషన్లో. కానీ మరి ఇది ఈ పాప 12:30 వరకు ఉందటండి, 12:30 తర్వాత వెళ్ళిపోయింది, అన్నం తిని వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు పాప కూడా చెప్పింది కదా. ఇక తర్వాత ఏం జరిగింది అనేది నేను మా టీచర్ని నేను ఇప్పుడు ఇంటి వీళ్ళని కూడా కనుక్కుంటా అండి, మరి ఎలా జరిగింది ఏంటి.
రావద్దా మేడం టీచరు అంగన్వాడికి రావద్దా?
రావాలి రావాలి తప్పకుండా రావాలి.
వీళ్ళదా వీళ్ళ జాగిరా?
అట్లా జరిగిందటండి. నేను కానీ అట్లా అయితే కొట్టకూడదు, ఆయా కానీ టీచర్ కానీ ఎవరైనా కానీ కొట్టేది అనేది లేదు, కొట్టకూడదు.
ఆ దెబ్బలేంది?
అట్లా మేము చర్యలు తీసుకుంటామండి. ఇది కనుక నేను మళ్ళీ చూసుకొని మేము మా పై ఆఫీసర్లు కూడా తెలియజేస్తాము, దాన్ని బట్టి మేము చర్యలు తీసుకుంటాం. అట్లా జరగకుండా ఇంకొకసారి రిపీట్ కాకుండా మేము చూసుకుంటాం.
స్కూల్కి వస్తుంది. అంతకుముందు కూడా వాళ్ళ మనవరాల్ని వాళ్ళని పంపించారండి. మంచిగానే చూసుకున్నాం. ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. నిన్న కూడా వచ్చిందండి పాప, 12 వరకు ఉంది. భోజనం పెట్టాము, పావుదకు 12:30కి ఇక తర్వాత వెళ్ళిపోయిందండి. వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో నాకైతే తెలియదండి. అయితే 5:30 అప్పుడు మాత్రం వాళ్ళు ఫోన్ చేసి మీ పాప ఇట్లా దెబ్బలు కొట్టారు అదేనంటే నేను అన్నాను, అలాగమ్మా సరే మరి అయితే చూస్తాను, నువ్వు కొట్టావు కొట్టావు అని అన్నారండి. అంటే నేను కొట్టలేదమ్మా, నేను కొట్టానని ఎట్లా అంటే నేనైతే కొట్టలేదు వాస్తవంగా అయితే, ఈ పిల్లలు కాదు మిగతా పిల్లలు కూడా ఉన్నారు, తల్లులు కూడా ఉన్నారు, అడుగు, నేనైతే కొట్టలేదురా అని చెప్పాను. చెప్తే ఆంటీ ఉదయం వచ్చారు, నేను కూడా ఉదయం వచ్చా. అయితే ఈ రోజు అనుకోకుండా మేము 2-3 రోజుల నుంచి స్కూల్ మారాలనుకున్నాం. ఈ రోజు సరే స్కూల్ మారదామని పొద్దున్నే వచ్చి సామాన్ అంతా వేసుకొని ఇక్కడికి వచ్చాము. ఆంటీ వచ్చారు, వచ్చి కొట్టావు నువ్వు అది ఇది, నువ్వు కొట్టపోతే ఎట్లా రెస్పాండ్ అది ఇది అని అన్నారు. అంటే నేనైతే కొట్టలేదు ఆంటీ, కొట్టలేదు పాపనైతే, మరి మీరు కొట్టారంటున్నారు కాబట్టి నా మీద నమ్మకం ఉంటే పంపించండి అంటే మేడం ఆంటీ అన్నారు, నేను ఇదివరకు నలుగురు పిల్లల్ని పంపించాను, ఏ రోజు ఇది కాలేదు, ఇవాళ ఎందుకు ఇట్లా అయింది అని అంటే నేను అన్న నాకు తెలియదు ఆంటీ, నేనైతే కొట్టలేదు వాస్తవంగా పాపనైతే, నేను ప్రామిస్గా చెప్తున్నా కొట్టలేదని చెప్పా. చెప్తే ఆంటీ ఇక కొట్టిన వాళ్ళని బూతులు తిట్టుకుంటూ వెళ్ళారు. మరి ఇక ఇప్పుడు ఎదురుపడి ఊకే అనుకున్నాం అనుకోండి, ఇక ఆమెకి నాకు గొడవ అవుతుంది, ఇంకెందుకులే అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నానండి. అది జరిగింది. మేమైతే పిల్లల్ని కొట్టలేదండి. ఇవాళ నేను ఒక్కరు కాదు, ఇగో వచ్చిన పిల్లల్ని కూడా తల్లుల్ని అడగండి కావాలంటే, వాళ్ళు కొట్టారా కొట్టలేదు, నేను కొడతానా కొట్టనా నేను ఎలాంటిది అనేది వాళ్ళు చెప్తారు, మీరు అడగండి. అది
చిన్న పాప అయితే 9:00కల్లా వచ్చేసిందండి. నేను 9:00కల్లా వచ్చా.
టీటీసీ కాలేజ్ ట్రైనింగ్ పిల్లలు.
టీటీసీ ట్రైనింగ్ పిల్లల దగ్గరే మేము అందరం కూర్చున్నాం. టీచర్ అయితే వర్క్ చేసుకుంటుంది. టీచర్ దగ్గరికి అయితే కనీసం అసలు వెళ్ళను కూడా వెళ్ళలేదు పాప. అంతలోకనే 12:30 అయింది. 12:30కి భోజనం పెట్టినాం. పెట్టాక పాప ఎమ్మటే వెళ్తా అంటే ఆగమ్మని వాటర్ బాటిల్, టీచర్ చెప్పులు బయట ఉంటే సరే చేతిలో పట్టుకుంటే రెండు పట్టుకోబాకరా, ఒక జత వేసుకో ఒక జత పట్టుకో అంటే ఇక వెళ్ళిపోయింది ఇంక అంతే.